శ్రీమాత్రే నమః. Welcome to my channel. ఈరోజు నేను Kalleswara Swamy గురించి మీకు చెప్పబోతున్నాను. అసలు Kalleswara Swamy అంటే ఎవరు, ఆ దేవాలయం ఎక్కడుందో మొదలైన వివరాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. Kalleswara Swamy అంటే సాక్షాత్ శని భగవానుడు. ఈ దేవాలయం గాన్గాపూర్లో ఉంది. గాన్గాపూర్లో నృసింహ సరస్వతి అవతారం పరిసమాప్తి చేసుకుంటున్నప్పుడు అక్కడ స్వయంభూగా కళ్ళేశ్వర స్వామి తీర్థం దగ్గర ఈ శని భగవాన్ స్వయంభూగా వెలిసారన్నమాట. అక్కడ గాన్గాపూర్లో నృసింహ సరస్వతి వారు అక్కడ ఉన్న రోజుల్లో అక్కడ ఎనిమిది అష్టతీర్థాలు ఉన్నాయన్నమాట. ప్రతిరోజు స్వామివారు అక్కడ స్నానం చేసి వచ్చేవారు. భక్తులకు వారి వారి కోరికల మేరకు, వారి వారి అభిష్టాల మేరకు ఆయన తగిన సూచనలు చేసి వాళ్ళని ఒక మంచి త్రోవలో నడిపించేవారు. మన నృసింహ సరస్వతి వారు దత్తాత్రేయుల వారి రెండవ ఇన్కార్నేషన్. ఫస్ట్ ఇన్కార్నేషన్ శ్రీపాదవల్లభుడు, రెండవ అవతారం నృసింహ సరస్వతి, మూడవ అవతారం అక్కల్కోట్ మహారాజ్, నాలుగో అవతారం మాణిక్ ప్రభు, ఐదో అవతారం చాలామంది షిరిడి సాయినాథు అంటారు. కానీ షిరిడీలోని సన్సింగ్నాపూర్లో స్వయంభూగా శని మహారాజు వెలిసినట్టే ఇక్కడ కూడా గాన్గాపూర్లో కళ్ళేశ్వర స్వామి తీర్థం దగ్గర శని భగవానుడు వెలిసారన్నమాట. అక్కడ స్వామి అంతర్ధానం అవుతున్నప్పుడు శని భగవానుడు ప్రతి రెండున్నర సంవత్సరాలకు ఒకసారి ఒక రాశి నుండి ఇంకొక రాశిలోకి మారుతూ ఉంటారు. అయితే అప్పుడు కూడా స్వామి అంతర్ధానం అవుతున్నప్పుడు శని భగవానుడు ఒక రాశి నుండి ఇంకో రాశిలోకి మారుతున్నప్పుడు నృసింహ సరస్వతి వారు శని భగవాన్ దగ్గర ఒక వరం తీసుకున్నారన్నమాట. ఏమని? ఎవరైనా సరే నా దగ్గరకు వచ్చిన భక్తులు శని బాధలతో కానీ, అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏళ్ళనాటి శని ఏవైనా బాధలతో బాధపడుతుంటే వాళ్ళకి, నా భక్తులైన వాళ్ళని బాధ పెట్టద్దు అని చెప్పి శనిదేవుని దగ్గర నరసింహ సరస్వతి మాట తీసుకొని ఆయన అంతర్ధానం అవుతారన్నమాట. అది ఇక్కడ ఈ Kalleswara Swamy తాలూకా ప్రత్యేకత. అందుకే ఇక్కడ వచ్చిన భక్తులందరూ ఈ స్వామిని పూజించుకునే ఇంటికి వెళ్తారు. ఇక్కడ సాక్షాత్ Kalleswara Swamy నృసింహస్వామి సరస్వతి దర్శనం చేసుకోవడం వలన ఆ క్షేత్రం గోకర్ణానికి సమానమైనదిగా పరిగణించబడింది. ఇక్కడ ఈ గాన్గాపూర్లోని నృసింహ సరస్వతి దేవాలయం దగ్గర ఆ టెంపుల్ ప్రిమిసెస్లోనే ఎనిమిది అష్టతీర్థాలు ఉన్నాయి.
ఆ ఎనిమిది అష్టతీర్థాల్లో కూడా ముఖ్యంగా పౌర్ణమి, అమావాస్య రోజుల్లో విపరీతమైన రష్ ఉంటారు. అక్కడ ప్రతి ఒక్క భక్తుడు కూడా వచ్చి ముందు సాయంత్రం ముందు రోజు పౌర్ణమి ముందు రోజు వచ్చి స్వామివారి పల్లకీ సేవ చూసుకొని మరుసటి రోజు తెల్లవారుజామునే మూడు గంటల నుండే అక్కడ స్నానాలు భీమా అమరజ నది సంగమంలో స్నానాలు చేసి మిగతా అష్టతీర్థాల్లో కూడా స్నానం చేసి లాస్ట్లో కళ్ళేశ్వర స్వామిని దర్శించుకుంటారు. సో దర్శించుకొని మళ్ళా స్వామివారి మధ్యాహ్న భోగు ఉంటుంది, వచ్చి స్వామివారిని దర్శించుకొని అప్పుడు తిరిగి వాళ్ళ వాళ్ళ గమ్యానికి చేరుకోవడం అంటే జరుగుతుందన్నమాట. ఈ విధంగా ఎవరైతే ఈ స్వామి దగ్గరకు వచ్చి ఐదు పౌర్ణములు కానీ ఐదు అమావాస్యలు కానీ దర్శించుకుంటే వాళ్ళలో ఏమైనా ప్రాబ్లమ్స్, వాళ్ళకి గ్రహరీత్యా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అవన్నీ క్లారిఫై అవుతాయి, జరగలేని పనులు కూడా జరుగుతాయని ఇక్కడ భక్తుల విశ్వాసం. ఎవరైనా సరే వాళ్ళకి గురుడు వాళ్ళ జాతక చక్రంలో గురుడు బాగోపోయినా, శనిదేవుడు బాగోకపోయినా, లేదా గురు శనులు కలిసి ఉన్నా, ఏమైనా బాధలు ఉన్నా సరే తప్పనిసరిగా ganugapurని మరియు Kalleswara Swamy తీర్థాన్ని దర్శించుకుంటే మీ మీ బాధలు అనేవి తొలగుతాయి. స్వస్తి శ్రీ మాత్రే నమః. If you like my channel, please watch and subscribe.